నమస్కారం, the digital న్యూస్కి స్వాగతం. ఈరోజు December 6, 2025 శనివారం. ఇవాళ ముఖ్యాంశాలు అంతర్జాతీయ, జాతీయ దగ్గర నుంచి రాష్ట్రాల వరకు క్రీడలు అన్నీ కూడా మాట్లాడుకుందాం. సో ముఖ్యమైన వార్తలలో అతి ముఖ్యమైన వార్త ఇండిగో విమాన సర్వీసుల గురించి. ఇండిగో విమాన సంస్థలో తలెత్తిన సంక్షోభం కారణంగా ఇతర విమానయాన సంస్థలు టికెట్ ధరలను అమాంతం పెంచడంపై కేంద్ర ప్రభుత్వం ఆగ్రహం వ్యక్తం చేసింది. రద్దయిన రూట్లతో పాటు రద్దయిన రూట్లతో పాత ధరలతోనే కొనసాగించాలని, ప్రయాణికులపై భారం మోపొద్దని గట్టిగా ఆదేశాలు జారీ చేసింది. ఓపెన్ స్కూల్ పరీక్షలు వాటి యొక్క schedule. Andhra Pradesh open school society APOSS 10th మరియు ఇంటర్ పరీక్షల షెడ్యూళ్లను విడుదల చేసింది. పరీక్షలు 2026 మార్చ్ 2 నుంచి మార్చ్ 13 వరకు జరుగుతాయి. ఇక రాజకీయాల గురించి, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ గౌరవార్థం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఏర్పాటు చేసిన విందులో కాంగ్రెస్ ఎంపీ Shashi Tharoor ఆహ్వానం అందింది. అయితే ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీకి ఆహ్వానం లేకపోవడం చర్చనీయాంశంగా మారింది. ఏపీ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేసిన దిష్టి వ్యాఖ్యలపై మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ స్పందించారు. పవన్ డిప్యూటీ సీఎంగా ఉండి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదని పేర్కొన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వార్తలకు వస్తే, విశాఖలో విషాదం. సింహాచలంలోని ఓ ప్రైవేట్ లాడ్జ్లో తల్లి కొడుకు ఆత్మహత్య చేసుకుని ఘటన స్థానికంగా కలకలం రేపింది. తెలంగాణ విద్యుత్ సమస్య. నాణ్యమైన బొగ్గు కొరత కారణంగా Telangana GENCO విద్యుత్ ఉత్పత్తిలో సవాలు ఎదుర్కొంటోంది. దీనిపై సింగరేణి సంస్థకు జెన్కో లేఖ రాసినట్టు సమాచారం. హైదరాబాద్లోని ECILలో 15 project engineer, technical officer post భర్తీకి నోటిఫికేషన్ విడుదలయ్యింది. ఇక సినిమా గురించి, రామ్ చరణ్ నటిస్తున్న స్పోర్ట్స్ డ్రామా చిత్రం పెద్ది 2026 మార్చి 27న విడుదల కానుంది. అయితే అదే సమయంలో యష్ నటించిన టాక్సిక్ సినిమా కూడా విడుదలయ్యే అవకాశం ఉండడంతో బాక్సాఫీస్ వద్ద గట్టి పోటీ నెలకొంది.
నెట్ఫ్లిక్స్ ఓటీటీ గురించి. ప్రముఖ ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్ వార్నర్ బ్రదర్స్ను దాదాపు 6.47 లక్షల కోట్లకు కొనుగోలు చేసినట్లు వార్తలు వస్తున్నాయి. ఇది ఎంటర్టైన్మెంట్ రంగంలోనే అతిపెద్ద డీల్స్లో ఒకటిగా నిలుస్తుంది. క్రీడల గురించి. భారత్ మరియు సౌత్ ఆఫ్రికా మధ్య జరుగుతున్న మూడవ వన్డే మ్యాచ్కు విశాఖపట్నం వేదిక అయింది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచి భారత్ బౌలింగ్ ఎంచుకుంది. సిరీస్ నిర్ణయాత్మకంగా మ్యాచ్ కావడంతో అభిమానుల్లో ఆసక్తి నెలకొంది. భారత మహిళా క్రికెటర్ షెఫాలి వర్మ నవంబర్ నెలకు గాను ఐసీసీ ప్లేయర్ ఆఫ్ the month అవార్డుకు nominate అయ్యారు. అదే బిజినెస్ అండ్ టెక్నాలజీ. నిన్న తగ్గిన బంగారం ధరలు నేడు మళ్లీ స్వల్పంగా పెరిగాయి. అంతర్జాతీయ మార్కెట్ ప్రభావంతో ధరల్లో హెచ్చుతగ్గులు కనిపిస్తున్నాయి. రెడ్మీ తన కొత్త 15C 5G smart ఫోన్ను మార్కెట్లోకి తెస్తోంది. 50 MP megapixels camera, 6000 mAh battery వంటి ఫీచర్లతో దాదాపు 12,000 రూపాయల ధరతో ఇది లభించబోతోంది. వీటితో పాటు ఇంకా ఏవైనా విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే the digital న్యూస్కి మెసేజ్ చేయగలరు. ధన్యవాదాలు.